రైకాలను పెడితే రైకమ్మలను పెడితే తిరిగి మన పెట్టిన జీపీఎఫ్ ఫైల్ నీకు ఫార్వర్డ్ ఆయన నాకు హాయ్ అని మెసేజ్ పెట్టమను మీ ఆర్ఐని. ఒకసారి జీపీఎఫ్ ఫైల్ జీపీఎఫ్ లేదు, జీపీ తెప్పి ఆయనకు.
డిపార్ట్మెంట్ వస్తే ఆ డిపార్ట్మెంట్ హెడ్ కూర్చుంటారు అందరూ. జేఈలు వచ్చినామా?
గౌరవ ఆర్డీఓ గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం.
సభను ఉద్దేశించి డిఎం సివిల్ సప్లై గారిని మాట్లాడాల్సిందిగా
ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి పేదలకి సన్నబియ్యం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు సార్, మనం ఇవన్నీ మొత్తం పొజిషన్ చేశాం సార్. జిల్లాలో అన్ని రేషన్ షాపుల్లోకి ఈ సన్న బియ్యాన్ని మంచి నాణ్యమైనటువంటి.
సభను ఉద్దేశించి.
ఫస్ట్ కమిషనర్ గారు, కమిషనర్ గారు ఏం మాట్లాడారు? అరే మంచిగా చదువుకున్న వాళ్ళు మీరు.
ఇచ్చినటువంటి ప్రజాప్రతినిధులందరికీ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సన్నబియ్యం పంపిణీ అనేటువంటి బృహత్కరమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఎనిమిదవ వార్డులో మనం ఈ కార్యక్రమాన్ని నిజంగా మొదలు పె.
తెలంగాణ ప్రభుత్వము అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్య కార్యక్రమాన్ని ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు ఈ డివిజన్లో ప్రారంభిస్తున్నారు. సో ఈ రోజు నుంచి అందరూ లబ్ధిదారులకు, కార్డు హోల్డర్స్ అందరికీ సన్నబియ్యము సరఫరా చేయబడుతుంది. సో ఇది చాలా గొప్ప కార్యక్రమము. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ తీసుకొని ఈరోజు ఒకటి ఏప్రిల్ నుంచి ప్రారంభించడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని అందరినీ లబ్ధిదారులకు తెలియజేయనిది ఏమన్నా ఉంటే ఒకటి రెండు మూడు తారీఖులలో అన్ని ఎఫ్పి షాపులలో ఇది ప్రారంభించడం జరుగుతుంది. సో లబ్ధిదారులందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా సన్నబియ్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
మరి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టి మరి ప్రజలకు న్యాయం చేకూరాలని చెప్పేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వని సందర్భం చాలా ఉంది కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో రెండు వేల తొమ్మిది వరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రేషన్ కార్డ్స్ ప్రతి ఒక్కరికి వచ్చినాయి. మరి దాని తర్వాత ఎన్నో కుటుంబాలు పెరగడం జరిగింది. మరి పది సంవత్సరాలు కూడా నిరుపేద ప్రజలకి ఎలాంటి రేషన్ కార్డులు, ఒక బేసిక్ ఉండాల్సిన ఒక రేషన్ కార్డు అది కూడా లేకపోవడం జరిగింది. కాబట్టి మరి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డ్స్ ఇవ్వాలి, ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకు వచ్చింది. మరి దాంతోపాటు ఇప్పుడు రేషన్ కార్డులతో పాటు మరి గతంలో ఉన్న ప్రభుత్వం దొడ్డు బియ్యం ఇచ్చిర్రు. మరి దొడ్డు బియ్యాన్ని చాలా మంది తినలేకపోయిర్రు, అమ్ముకోవడం కూడా జరిగింది. మరి అందుకనే రేవంత్ అన్న ఒకటే ఆలోచించిర్రు, మరి దొడ్డు బియ్యం కంటే సన్న బియ్యం ఇస్తే ప్రజలు ఒక ఉన్న వాళ్ళే కాదు పేదవాళ్ళు మాత్రం ఎందుకు ఇంత హీనంగా బ్రతకాలనే ఆలోచనతోని మరి ఖచ్చితంగా ఇవ్వాలని మరి సన్న బియ్యం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. మరి అట్లాగే ఈ రోజుతోటి అది మొన్న నిన్న ఉగాది తోటి స్టార్ట్ అవడం జరిగింది కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యే గారి చేతుల మీద మన నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి అట్లాగే ఇంకా కూడా మన ప్రభుత్వం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు న్యాయం చేకూరాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్క దానికి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఎయిత్ వార్డు ప్రజలంటే ఖచ్చితంగా మా అందరికి ఎంతగానో, ముఖ్యంగా సంజయ్ ఖచ్చితంగా అభిమానం ఉంటుంది కాబట్టి మరి ఇంత గొప్ప కార్యక్రమం ఈ వార్డు నుంచే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఆలోచనతోటి ముందుకు వచ్చిన సంజయ్ అన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఇంకెన్నో కార్యక్రమాలు ఉన్నాయి. మీలో చాలా మందికి డబుల్ బెడ్రూమ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. తొందరలోనే అక్కడికి వెళ్ళాలి. ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాడు సంజయ్ అన్న. మరి ముప్పై ఐదు కోట్లు తీసుకొచ్చి ఇంకా మీ అందరికీ తొందరగా పనులు కంప్లీట్ చేయాలని చెప్పేసి తొందరగా కంప్లీట్ చేసిర్రు. తొందరగా మీరు అందరు అందరూ అందులోకి వెళ్ళి సంతోషంగా గడపాలి, సన్న బియ్యం తినాలి, మీరందరూ ప్రజలందరూ సంతోషంగా ఉండాలన్నదే ప్రభుత్వం ఒక ఆలోచన, సంజయ్ అన్న గారి ఒక కోరిక. కాబట్టి మీరందరూ ఇంతే సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి సంజయ్ అన్న ఇక్కడికి విచ్చేసి మీ అందరికీ ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసినందుకు సంజయ్ అన్న కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అన్న.
సోదరులు ఉంటే నిన్ననే పెద్ద పండుగ అయింది ఈద్ ముబారక్. పేదవాళ్ళకి అన్నిటికంటే ముఖ్యం కడుపు నిండా అన్నం తినాలనే ఆలోచన ఉంటుంది. మరి అటువంటి సందర్భంలో భారతదేశం ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్న దేశాలలో భారతదేశం ఒకటి. ప్రపంచంలోనే ఎక్కువ మంది పేదవాళ్ళు ఎక్కడున్నారంటే భారతదేశంలో. ఇక దాంట్లో ఇంకో ఆలోచన లేదు. అది మన దురదృష్టం. దానికి రకరకాల కారణాలు, ఒకరినొకరు నిందించుకున్నారు, కానీ అసలు విషయం మనం మర్చిపోలేదు. అలాంటి సందర్భంలో దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి వాళ్ళకు కూడా బియ్యం ఇవ్వాలి, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ తీసుకొచ్చి అందరికీ బియ్యం ఇచ్చే కార్యక్రమం చేసింది. మళ్ళీ కొత్త ప్రభుత్వం తెలంగాణలో వచ్చింది, కొంత బియ్యం పెంచారు. నేను ఎప్పుడు ఒకళ్ళని తిట్టి రాజకీయం చేయలే, చేసి చెప్పి రాజకీయం చేసిన, విమర్శించి రాజకీయాల కంటే చేసి చెప్పి రాజకీయాలు చేయాలి. మళ్ళీ ఇలా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పేదవాళ్ళు దొడ్డు బియ్యం తింటలేరు, మరి వాళ్ళకి సన్న బియ్యం ఇవ్వాలనే గొప్ప ఆలోచనతోటి మొన్న ఉగాది నాడు తెలంగాణ రాష్ట్రంలోని ఎనభై నాలుగు లక్షల కుటుంబాలకు సన్న బియ్యం అందజేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. ఇవాళ జగిత్యాల పట్టణంలో ఇరవై ఒక్క లక్షల కుటుంబాలకు, ఇవాళ ఇరవై ఒక్క వేల కుటుంబాలకు, క్షమించాలి పాత్రికేయ మిత్రులు, ఇరవై ఒక్క వేల కుటుంబాలకు ఇవాళ మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిండ్రు, చాలా సంతోషం. నేను గౌరవ ఆడియో గారికి ఈరోజు ఇక్కడ రాయికల్ మండలంలో మైతాపూర్లో ఏర్పాటు చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. చాలా సంతోషకరం, నూతన సంవత్సరంలో ఏర్పడ్డాయి. అదేవిధంగా మరి అదే విధంగా నెంబర్ ఆఫ్ బెనిఫిషరీస్ దొరుకుతూ ఉంటుంది. అవును కదా, రాసిన నేను అంత రాసిన. జగిత్యాల పట్టణంలోని కొందరు ధనికులు ఉన్నారు, అత్యంత పేదవాళ్ళు కూడా ఈ వార్డులు ఉన్నారు. దళితులు ముఖ్యంగా మన బుడగ జంగాలు దళితులు ఉన్నవాడు. అందుకే ఇవాళ సెలెక్ట్ చేసిన మా పేద, మధ్యతరగతి, ఉన్నత వర్గం ముగ్గురు ఉన్నారు. మరి అందుకే ఈరోజు ఈ వార్డు సెలెక్ట్ చేయడం జరిగింది. మరి కడు పేదస్తులైతే అంతకుముందులో దొడ్డు బియ్యం కూడా తినేవాళ్ళు ఉన్నారు. మధ్యతరగతి వాళ్ళు, ఉన్నత వర్గాల వాళ్ళు, కొందరికి కార్డు లేని వాళ్ళు ఉన్నారు. మరి నూటికి పది మంది తింటే తొంభై మంది తినకపోదురు. అందరూ చాలా మంది తిందురు కావచ్చు, ఎందుకంటే కష్టానికి పోతే ఆరగ మంచిగా కడుపు నిండి ఉంటుంది. కానీ ఇప్పుడు అందరూ కూడా తినే పరిస్థితి మంచిగా ఉంటుంది. దాంతో పాటుగా కొత్త రేషన్ కార్డులు కూడా వస్తాయని చెప్పి సందర్భంగా సంతోషంతో తెలియజేస్తాను. మరి జగిత్యాల నియోజకవర్గ స్థాయిలో దాదాపు ఒక లక్ష మూడు వేల పైసలకు కార్డులు ఉన్నాయి. అంటే ఇంటికి ముగ్గురు చొప్పున వేసిన ఒక మూడు లక్షల మందికి జగిత్యాల నియోజకవర్గంలో ఈ సన్న బియ్యం అన్నం తినబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అంటే ఎంత గొప్ప పథకం, ఎంత ఖర్చుతోటి కూడుకున్న పథకం. అయితే రెండో విషయం ఇక్కడ ఏంటంటే, వాస్తవానికి నేను మైతాపూర్లో రైతులు ఉంటారు కాబట్టి అక్కడ మాట్లాడదాం అనుకున్నా, కానీ ఇక్కడ మా మీడియా మిత్రులు ఉన్నారు. ఇది రెండు రకాలుగా లాభం. సన్న బియ్యం పండించడం రైతులకు కూడా ప్రోత్సాహం వచ్చింది. అంతకుముందు ఏముండే, మద్దతు ధర దొడ్డు బియ్యంకే ఇరవై రూపాయలు ఎక్కువ. ఇది చాలా మందికి తెలుసో తెలియదు. లెంత్ అండ్ బ్రెడ్త్ మీద ఉంటుంది అంతే కదండి. D M C supply L and B అంటారు. అంటే కొంచెం పొడవు దొడ్డు ఉన్న దానికి రేట్ ఎక్కువ సర్కారు మద్దతు ధర. మార్కెట్లోనేమో సన్న బియ్యంకు ధర ఎక్కువ. మరి కొత్త కాంగ్రెస్ ప్రభుత్వం సన్న బియ్యం పండించిన వాళ్ళకు క్వింటాల్కు ఐదు రూపాయలు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. క్వింటాలకు ఐదు వందల రూపాయలు అంటే రైతులకు కూడా ఒక ఉత్సాహం వస్తుంది. మరి క్వింటాలకు ఒక ఐదు వందలు వస్తాయి, ఇరవై క్వింటాలు పండితే ఓ పదివేల రూపాయలు వస్తాయి, ముప్పై క్వింటాలు పండిస్తే పదిహేను వేల రూపాయలు వస్తాయని చెప్పి రైతులు కూడా రేపటి నాడు సన్న బియ్యం పండిస్తారు. మరి అంతకుముందు దొడ్డు బియ్యం పండించుడు, తినకపోవుడు, ఇక రకరకాల కథలు ఈ వాడకట్టోళ్ళకి అందరికి మొత్తం ఎరికే. ఇక ఆ చిట్ట నేను ఇప్పదలుచుకుంటే మళ్ళీ తిరుమల అగో ఇగో చెప్పేసారు అంటాడు. కాబట్టి అద అదొక కథ. వారి దగ్గర మిత్రుడు తమ్ముళ్ళు లెక్క తిరుమల అప్పుడప్పుడు పిలిచి దప్పడం తినిపిస్తాడు. అందుకోసం తన పేరు చెప్పాడు. సో అందుకోసం చెప్పి ఈరోజు ఇక్కడ ఒక మంచి కార్యక్రమం జరిగింది. ఇలాంటి ఒక కార్యక్రమం ఒక శుభకార్యంతో సమానం. ఇది శుభ కార్యక్రమంతో సమానం. ఎందుకంటే ఒక్క నియోజకవర్గంలోనే లక్ష మూడు వేల మంది మనకు లబ్ధిదారులు, రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై నాలుగు లక్షల కార్డులు ఉన్నారు అంటే మామూలు విషయం కాదు. మరి ఈ సందర్భంలో మరొకసారి సన్న బియ్యం తినే, రేషన్ బియ్యం తెచ్చుకునే ప్రతి వారికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం రోడ్ల కోసం కోట్లాది నిధులు తెచ్చిన. కొన్నిసార్లు నేను రాలే, మొన్న ఒక మోరి కట్టింది ఇక్కడనే, ఏడ కట్టిందే మరి మనం రాలే.
ఇక్కడ అయిపోతుంది, ఒక
మా డాక్టర్ గోపి ఇంటి దగ్గర మేము పెద్ద శిలాపలకాలు పెట్టలే, అంటే అట్లా వచ్చినా రాకున్నా అని కార్యక్రమాలు చేస్తున్నాం. చాలా పెద్ద మొత్తంలో జగిత్యాల నియోజకవర్గంలో పట్టణ అభివృద్ధికి పట్టణ అభివృద్ధికి ముప్పై కోట్ల వరకు కూడా ఈ సంవత్సరంలో పనులు జరుగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముప్పై కోట్ల వరకు కూడా నిధులు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి. దాంతో పాటుగా ఇంకా చాలా విషయాల్లో కూడా చేస్తాం. కరెంటు స్తంభాలు కూడా ఇక్కడ వేస్తాం. వెంటనే మావాడు అడుగుతాడు థర్టీ త్రీ కే షిఫ్టింగ్ అంటాడు, అది కూడా ఆలోచిద్దాం. ముందుగా అయితే అసలే కరెంటు లేని కాడ స్తంభాల గురించి ఆలోచించినాం కాబట్టి అది ముందు పోయింది. నిన్ననే అనుకున్నాం ఇక్కడ మొదలు పెడితే కరెంటు స్తంభాలు అనగానే తిరుమలయ్య గారు అది పెద్దది అడుగుతారని, అది కూడా తర్వాత తప్పకుండా చేద్దాం. నిధులు ఉన్నాయని కూడా చెప్పినా కమిషనర్ గారు ముందే చెప్తున్నా, ఎందుకంటే పేదవాళ్ళు ఉన్న ఏరియా ఎవరి భూమి కూడా నష్టం కావద్దు. కానీ మళ్ళీ మాకు ఇబ్బంది ఉండద్దు, లైన్ జరిపినప్పుడు ఇటెందుకు జరిపినాం అనేటోళ్ళు ఉండొద్దు, ఉండకుండా ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ మరి ఈనాడు ఈ కార్యక్రమాన్ని మా మహేష్కి ఇప్పటికే చేయి నొత్తున్నట్టు రికార్డు కూడా చేస్తున్నాడు. Thank you, ధన్యవాదాలు. బియ్యం మంచిగున్నాయా? తింటారా? ఇవైతే పక్కా కదా. ఇక ఇక దొడ్డు దొడ్డు బియ్యం సగం సగం మంది తినకపోదురు కదా. నేను చెప్పినా కదా ఇంతకుముందు చాలా మంది తింటారని చెప్పినా కదా.
నూనె కవిత, నూనె కవిత పన్నెండు కిలోలు.
నెంబర్ చెప్పలేదు.
నూనె కవిత, నూనె రాములు, నూనె రాములు, నూనె పోచమ్మ,
మా చైర్మన్ గారు తెలియదండి చిన్నవి
మైసమ్మ.
మంచిగున్నాయా బియ్యం చూడు, గట్టిగా చెప్పు కాదు వినబడ్డాడు. బియ్యం మంచిగున్నాయా? ఏ ముప్పై కిలోలు ఇదే నీకు ఎగ్జామ్ లేవదా?